ఇంకా సత్యం ప్రభావతి అయితే ముగ్గురికి మూడు రూమ్లు ఉండాలని చెప్పని వాళ్ళేమో హాల్లో పడుకొని రవి శృతికి కూడా అయితే రూమ్ అయితే ఇస్తారు. కానీ శృతి షాపింగ్లో అయితే తను ఒక టెంట్ హౌస్ మాదిరిగా అయితే తను కొనుక్కుంటుంది. అది సర్ప్రైజ్గా అయితే రవికి చూపించాలని అనుకుని ఉంటుంది. ఇంకెవరి పాటి వాళ్ళు నిద్రపోతూ ఉంటే అప్పుడు రవిని తీసుకొని వెళ్ళి పైన అయితే తనకు చూపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు మనకుతో గొడవలు వేసుకొని చేసేదానికంటే మనం ఇలా పడుకుంటే ఏం కాదు కదా అని చెప్పి అంటుంది. అప్పుడు రవి అయితే చాలా thanks శృతి, నువ్వు ఎక్కడ రూమ్ లేదని చెప్పని వెళ్ళిపోదామంటావు అంటే నాకు నువ్వంటే ఇష్టం, నీకేమో కుటుంబంతో ఉండడం ఇష్టము, అందుకే నీ ఇష్టం నా ఇష్టంగా మార్చుకుంటున్నానని చెప్పని శృతి అయితే అంటుంది. ఉదయాన్నే మనోజ్ అయితే ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూ వాళ్ళ అమ్మకైతే కనిపిస్తాడు. అప్పుడు నేను శృతి రవికి కాఫీ ఎత్తుకుపోయి ఇస్తున్నానంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నానమ్మా అని చెప్పానంటే ఎందుకు పార్కులో వెళ్ళి పడుకోవడానికా అని చెప్పనైతే అంటుంది. అందరి ముందు నువ్వు ఇలా నన్ను ఇన్సల్ట్ చేయకు అని చెప్పానంటే ఈ లోపల పైన నేను పైనకి వెళ్ళి చేసుకుంటా అని చెప్పని వెళ్ళి వాళ్ళదైతే చూస్తాడు. అప్పుడు అందరూ అయితే కర్రలు పట్టుకొని అక్కడ ఎవరో దొంగలు ఉన్నట్టు అని చెప్పని కర్రలు పట్టుకొని వాళ్ళని అయితే చితక్కొడతారు.